మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎందుకంటే ప్రపంచం అంతా దొంగ నాగడుకులు, ఎవరిని నమ్మడానికి లేదంట. నా నాన్వేషణ చెప్తారు కదా, నాన్వేషణ అన్నయ్య, ఆ విధంగా మన జాగ్రత్తలు మనం ఉండాలి. బొగ్గు కుంపట్లు కూడా ఎప్పుడన్నా వేసుకున్నప్పుడు ఆ బొగ్గు కుంపట్ల మీద ఆరిపోయిందిలే అని చెప్పేసి అలాగే దుప్పటి కప్పుకొని పనుకుంటే పద్దనేసరికి ఆ గ్యాల్లోనే కలిసిపోతాం మనం కూడా. అందుకనేసి ఆ కార్బన్ డైఆక్సైడ్ వెలువడుతుంది అనమాట ఆ బొగ్గు కుంపట్ల నుంచి. ఆ కార్బన్ డైఆక్సైడ్ వల్ల మనిషి ప్రాణాలకు ప్రమాదం. కువైట్లో చాలా మంది చనిపోతున్నారు దీనివల్ల. కాబట్టి నిద్రపోయేటప్పుడు హీటర్లు కానీ బొగ్గు కుంపట్లు కానీ ఆర్పేసి పూర్తిగా ఆ బొగ్గు కుంపట్ల పైన ఏదైనా ఇసుకో నీళ్ళు చల్లేసి పూర్తిగా ఆరిపోయాయని నిర్ధారించుకున్న తర్వాత మనం పనుకోవాలి. అలాగే కొంచెం అంటుంది ఏం కాదులే అని పనుకుంటే అటర్ ఫ్లాప్ అయిపోతారు అందరూ. ఎందుకంటే కువైట్లో ఆల్రెడీ ఒక కువైటీ భార్యాభర్తలు ఇద్దరు నిద్రిస్తున్నారు బర్రుల్లో అనమాట. గుడారంలో నిద్రిస్తున్నప్పుడు బొగ్గు కుంపటి కొద్దిగా ఉంది అనమాట, కొద్దిగా ఇంకా ఆరిపోలేదు. అతనైతే కొద్దిగా సీరియస్ అయ్యి హాస్పిటల్లో చేరాడు. అదే ఆడమనిషి ఉందే, కువైటీ ఆడమనిషి చనిపోయిందనమాట. ఎందుకంటే ఆ వాసన కార్బన్ డైఆక్సైడ్ పీల్చుకొని పీల్చుకొని చనిపోయింది. కాబట్టి కువైట్లో ఇలా చాలా జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. నమస్తే అన్న. కువైట్లో మునుపెన్నడూ లేని విధంగా చలి ఉండడంతో చాలా మంది కువైట్లో నివసించే ప్రజలు కావచ్చు, అదేవిధంగా కువైట్లో నివసించే భారతీయులు కావచ్చు, కువైట్లో ఇంట్లో పనిచేసే డ్రైవర్లు కూడా కావచ్చు, వాళ్ళనేది బొగ్గు కుంపట్లు అలాగే కిరోసిన్ హీటర్లు ఇలాగ రకరకాల హీటర్లను అయితే వినియోగిస్తుంటారు. ఎందుకంటే ఆ చలి నుంచి తప్పించుకోవడానికి, ఆ చలి బారి నుండి వారిని వారు రక్షించుకోవడానికి ఈ బొగ్గు కుంపట్లు ఇవన్నీ హీటర్లు ఇవన్నీ వాడుతూ ఉంటారు. ఇవి వాడటం ఒక్కోసారి చాలా ప్రమాదకరంగా కూడా ఉంటాయి. వాడచ్చు, కానీ ఆ బొగ్గు కుంపట్లు హీటర్లు వాడినప్పుడు ఆ రూమ్లో అనేది కిటికీలు ఖచ్చితంగా ఉండాలి. వెంటిలేషన్ అనేది బయట పోవాలన్నమాట. మనం పీల్చుకున్న గాలి అదే వదిలే గాలి బయట పోవాలన్నమాట. లేదంటే అక్కడ ఏమవుతుందంటే ఆ బొగ్గు కుంపటి పెట్టినప్పుడు ఆ బొగ్గు కుంపటి నుంచి వెలువడే వాయువు అనేది కార్బన్ డైఆక్సైడ్ ఉందో, కార్బన్ డైఆక్సైడ్ మనం పీల్చుకోవడం వలన నిద్దట్లోనే మనకు తెలియకుండానే మనం పీల్చుకొని పీల్చుకొని తెలియకుండానే స్లో పాయిజన్ లాగా చనిపోతారనమాట. అలాగే కువైట్లో రీసెంట్గా అయితే ఇద్దరు చనిపోయారు. వాళ్ళల్లో చూసుకున్నట్లయితే కడపకు సంబంధించిన రియాజ్ అనే వ్యక్తి ఒక వ్యక్తి, అలాగే పుల్లంపేటకు సంబంధించిన చిరంజీవి అనే వ్యక్తి, వీరిద్దరూ అయితే ఈ చలికి తట్టుకోలేక ఒక రూమ్లో హీటరు, బొగ్గు కుంపటి, కిరోసిన్ హీటరు ఇలాంటివి వాడడం వల్ల వాటి నుంచి వెలువడిన హీటరు కార్బన్ డైఆక్సైడ్ వల్ల నిద్దట్లోనే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు చనిపోయారనమాట. ఇది కువైట్లో రీసెంట్గా జరిగింది, చాలా బాధాకరమైన విషయము. కాబట్టి ఫ్రెండ్స్, మీలో ఎవరైనా సరే ఇటువంటి హీటర్లు ఇవి వాడేటప్పుడు నైట్లో పనుకునేటప్పుడు ఆఫ్ చేసి ఆ బొగ్గు మంటలు ఏదన్నా ఉంటే అది వాటిపైన మంటలు ఆర్పేసి తర్వాత అయితే పనుకోండి. కొంచెం మంట ఉంది ఏం కాదులే అదే ఆరిపోతుంది అంటే అదే మిమ్మల్ని ఆవహిస్తుంది అనమాట. అది పీల్చుకోవడం వలన నిద్దట్లోనే చనిపోతున్నారు. కాబట్టి మేల్కొన్నప్పుడు వాడుకోండి, పనుకున్నప్పుడు ఖచ్చితంగా హీటర్లు గీటర్లు ఆఫ్ చేసి పనుకోండి. ఎందుకంటే దుప్పటి కప్పుకుంటారు కాబట్టి కొంచెం చలి సరిపోతుంది. పనుకున్నప్పుడు కూడా నిద్రపోయేటప్పుడు కూడా అది ఆన్ చేసి పనుకుంటే చాలా ప్రమాదకరము, చాలా జరుగుతున్నాయి కువైట్లో, చాలా సంవత్సరాల నుంచి ఇలా జరుగుతోంది. ఈ సంవత్సరం కూడా 2, 3, 4 జరిగినాయి అనమాట. ఈ కువైట్లో ఇలా చాలా జరుగుతున్నాయి, జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా కువైట్ యూట్యూబ్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం, మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్, వందే మాతరం.